ఈ వీడియో మనకు నెల్లూరు సిటీ నుంచి బ్రదర్ యశ్వంత్ కుమార్ గారు అయితే పంపించారండి. ఇందులో మనకు మూడు మంచి కత్తికాళ్ళ పుంజులు అయితే అమ్మకానికి వచ్చి ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుగా దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే డేగ పొడకోడి, ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై రెండున్నర, బరువు చూసుకున్నట్లయితే రెండున్నర కేజీ పైన ఉంటుంది. దీని వయసు చూసుకున్నట్లయితే పన్నెండు నెలలు. ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు రెండు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్పారండి. ఇక రెండో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే తెల్ల నెమలి, దీని ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై రెండు, బరువు చూసుకున్నట్లయితే రెండున్నర కేజీ, దీని వయసు చూసుకున్నట్లయితే పది నెలల పట్టా పుంజు. ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు రెండు వేల ఆరు వందల రూపాయలుగా చెప్పారండి. ఇక మూడో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కాకినెమలి, దీని ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు, బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీలు, దీని వయసు చూసుకున్నట్లయితే పన్నెండు నెలలు. ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు నాలుగు వేల రూపాయలుగా చెప్పారండి. ఇక వీటి రవాణా విషయం చూసుకున్నట్లయితే ఆంధ్ర మరియు తెలంగాణలో కొన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే పంపించగలము. రవాణా ఖర్చులు అనేది మీరే పెట్టుకోవాల్సి ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారండి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికన్నా ఈ పుంజులు నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశం మీ మనసులో ఉన్నట్లయితే బ్రదర్ యొక్క ఫోన్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తానండి. అక్కడ చూసి బ్రదర్కి కాల్ చేసి మరి ఏదన్నా డౌట్స్ ఉన్నా క్లియర్గా మాట్లాడి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.